హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి snack ఐటమ్ అండి. హెల్తీగా snack ఐటమ్ అయితే ఎలా చేస్తానో చూపిస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడు చూడండి, ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఒక కప్పు దాకా అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా తడుపుకోవాలండి. దానికంటే కొద్దిగా సాఫ్ట్ అయితే ఉండాలి. చూడండి, పిండి అయితే ఈ విధంగా సాఫ్ట్గా అయితే ఉండాలి మనకు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్నాం కదండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుందామండి ఒక పది నిమిషాలు. చూడండి, ఒక ten minutes తర్వాత అయితే ఇవి చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకుందామండి. ఒకసారి బాగా స్మాష్ చేసేసి బాగా ఇలా ఒత్తుకొని చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుందామండి. చూడండి, ఇంత ఉండాలి సైజ్ అయితే. ఇలా అన్నీ ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇందులోకి కొద్దిగా గోధుమ పిండి అద్దుకొని మనము రుద్దుకోవాలండి.
చూడండి, ఇలా గిన్నె తీసుకున్నాం కదా, మనం ఏ దాంట్లో పెట్టే ఏ దాంట్లో పెట్టేసుకుంటున్నామో అదైతే తీసుకోవాలండి. గిన్నె కానీ గ్లాస్ కానీ. నేను ఇక్కడైతే గిన్నె అయితే యూజ్ చేస్తున్నాను. ఈ గిన్నెకి మనం కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా గోధుమ పిండి కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇలా పిండి అయితే వేసుకోవాలండి. ఎక్స్ట్రా పిండి ఉంటే ఇలా ప్లేట్కి ఇది చేసుకోండి. ఇప్పుడు మనం పూరి తిక్కుకున్నాం కదా, ఈ పూరి అయితే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. బౌల్కి పెట్టేసుకొని ఇలా అతికించుకోవాలండి. చూడండి, ఇలా అతికించుకోవాలి పిండి. మనం ఈ తిక్కున్న పూరినైతే ఇలా కింద పెట్టేసుకొని పీట మీద ఇలా అతికించుకుందామండి. ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా పిండి కొద్దిగా అయితే వచ్చింది కదా మనకు. ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇది కూడా కొద్దిగా ప్రెస్ చేయాలి, ఎక్కువ ప్రెస్ చేయకండి మళ్ళీ. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది నాకు. చూడండి, సేమ్ ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా గిన్నెకైతే. చూడండి, ఇలా అతికించుకోవాలి మనము సైడ్లకి. చూడండి, ఇలా అతికించుకున్నాక మనము ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆయిల్ కూడా వేసుకున్నానండి. కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఈ గిన్నెనైతే ఇలా వదిలేసుకుందామండి ఆయిల్లో. నిదానంగా వదలండి. ఇక్కడైతే నాకు టూ కప్స్ అయితే పట్టినాయి. ఇలా మనము తిప్పుకుంటూ కాల్చుకోవాలండి, లేకుంటే ఒకటే పక్క కాలుతుంది కదా. చూడండి, కొద్దిగా కాలిన తర్వాత అయితే ఇలా పెట్టేసుకొని మనము కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా చూడండి, ఇలా మనం పెట్టేసుకుంటే ఆ వైపు కూడా చాలా బాగా కాలుతుంది అనమాట. మనకు మొత్తం రోల్ అయితే కాలాలి. ఇలా పెట్టేసుకొని కొద్దిసేపు అలానే వదిలేసుకోవాలి. ఇంకా రెండు వైపులు బాగా కాలాలి కాబట్టి ఇలా ఇంకా నేనైతే బార్లు అయితే వేసుకున్నానండి. బాగా కాలుతుందనేసి రెండు వైపులా మనం రెండు వైపులా బాగా కాలాలి కాబట్టి ఇలా ఒక రౌండ్ గెంటె తీసుకొని ఇలా పైన అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుంటూ తిప్పుకుంటూ మనము కాల్చుకోవాలి. బాగా కాలుతుంది, క్రిస్పీగా రావాలన్నమాట మనకు ఈ పూరి అయితే. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా కాల్చుకోవాలి. చూడండి, బాగా కాలింది. ఇంకా తీసేసుకుందామండి దీన్ని. చూడండి, ఇలా రెండు స్పూన్లతో పట్టుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడైతే గిన్నెలు అయితే కాల్చి చూపించాను కదండి పిండి అయితే మనము ఇప్పుడు గ్లాస్లో కూడా పెట్టి చూపిస్తానండి మీకు. ఇక్కడ త్రీ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. దీనికి కూడా ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి ఫస్ట్. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి త్రీ గ్లాసెస్కి సరిపోయినంత. చూడండి, గ్లాస్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. సేమ్ ఇంకా మనం బౌల్కి అయితే ఎలా అప్లై చేసుకున్నాము గ్లాస్ కూడా అలా అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక లేయర్ అయితే తీసుకుందామండి. తీసేసుకొని ఇలా జాయింట్ చేసేసుకోవాలి గ్లాస్కి అయితే. చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా బాగా ప్రెస్ చేసుకోండి. ఇలా గ్లాస్ మొత్తం కవర్ అవ్వాలి మనకు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, గ్లాస్ మొత్తం కవర్ అవ్వాలి. గ్లాస్కి అతికించుకున్నాం కదండి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఊటినే ఇలా వేలుతో ఊటినే ఇలా ప్రెస్ చేసుకోవాలి అంతే. ఎక్కువ ప్రెస్ చేసుకుంటే మళ్ళీ గ్లాస్కి అతుక్కుపోతుందండి. చూడండి, ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా అంతేనండి, తిప్పుకుంటూ కాల్చుకోవాలి క్రిస్పీగా మనం. చూడండి, ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఇంకా ఇలా రెండు స్పూన్లతో ఇంకా ఇలా అనేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత అయితే మనకు ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ బొరుగులు అలాగే అటుకులు కొద్దిగా ఫ్రై చేసుకున్నానండి. వేడి చేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటో, కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి.
అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా కారం అయితే తీసుకున్నానండి. ఇందులోకి అయితే నేను కొద్దిగా మ్యాగీ మసాలా అయితే వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది మసాలా వేయడం వల్ల. అలాగే ఒక హాఫ్ లెమన్, ఇందులోకి లాస్ట్ ఇంకా కొద్దిగా వేయించుకున్న పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇలా అంతా చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇంకా స్పూన్తో అయితే కల కలపదనేసి ఇంకా చేతితోనైతే బాగా కలిపేసుకుంటున్నాను. ఇందులోకి మనము ఇలా మనం గ్లాస్కి పెట్టేసుకున్నాం కదండి, ఒక పూరి అయితే తీసుకున్నాను. దీన్ని బాగా స్మాష్ చేసేసి ఇందులోకి వేసేసుకుందామండి. చూడండి, బాగా స్మాష్ చేసేసి ఇది కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఒక ఇప్పుడు గిన్నె అయితే తీసుకుంటున్నాను. ఈ గిన్నెలో అయితే చూడండి, ఇంకా దీంట్లో సర్వ్ అయితే చేసేసుకుందామండి. మనం కలుపుకున్న బొరుగులు మిక్చర్ అయితే ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు గ్లాస్లో కూడా వేసేసుకుందాం. లాస్ట్కి కొద్దిగా సేవ్ అయితే వేసుకుందామండి. ఇందులోకి సేవ్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, కేవలం పదే పది నిమిషాలు అయితే snack అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. ఇలానే కొరికేచ్చులే గ్లాస్ లాగా.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మమ్మీ ఏమైనా కావాలని అడుగుతుంటారు కదండి, snack అయితే మనం ఈజీగా ఒక పది నిమిషాలు అయితే వీళ్ళకు రెడీ చేసి ఇవ్వచ్చండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.